నమస్తే. సిలికాన్ వ్యాలీ ఆఫ్ ఇండియాగా పేరుగాంచిన bengaluru నగరానికి ఏమైంది అనేటువంటి ప్రశ్న ఈ మధ్యకాలంలో ఎక్కువగా పేపర్లో హెడ్లైన్స్ లో కనబడుతోంది. ఎన్నో వేల సంఖ్యలో సుమారుగా అరవై వేలకు పైగా IT కంపెనీలు ఉన్నాయి, ఎన్నో స్టార్టప్స్ ఉన్నాయి, యూనికార్న్స్ ఉన్నాయి. ఇలాంటి bengaluru నగరానికి ఇప్పుడు ఏమైంది? ఎందుకు కొన్ని కంపెనీలు బాహాటంగానే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి? అక్కడ గవర్నెన్స్ ఎలా ఉంది? congress ప్రభుత్వం ఏం చేస్తోంది? ఈ అంశాన్ని గురించి మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు అనలిస్ట్ పేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే.
రాజుగారు నమస్కారం అండి.
ప్రసాద్ గారు, నేను ముందే చెప్పినట్టుగా IT రంగం అంటే కొన్ని సంవత్సరాల కిందట మనకి ఫస్ట్ ఇండియాలో గుర్తొచ్చేది bengaluru మాత్రమే, అలా ఉండేది పరిస్థితి. అఫ్ కోర్స్ ఇప్పుడు కూడా కంపెనీలు ఉన్నాయి. బట్ ఎందుకు ఈ మధ్య కాలంలో బెంగళూరుకి ఆ ప్రైడ్ దూరం అయిపోతుందేమో అంటే ఎందుకు అలాంటి comments? Recent example Kiran Mazumdar Shaw గారు ఎక్కడ చూసినా గుంతలు, చెత్త చెదారము, traffic, ఏమైంది ఈ సిటీకి అని చెప్పి ఆమె చాలా అసంతృప్తి వ్యక్తం చేశారు. ఒక ట్వీట్ కూడా చేశారు.
అంటే రాజుగారు, బెంగళూరుని మనము ఒక మూడు ఫేస్లుగా చూసుకోవాలండి. ఫస్ట్ ఫేజ్ వచ్చేసరికి బెంగళూరుని సిలికాన్ వ్యాలీ ఆఫ్ ఇండియా అని అనడానికంటే ముందు బెంగళూరుని పెన్షనర్స్ ప్యారడైజ్ అనేవారు. అంటే గార్డెన్ సిటీ అంత చక్కగా ఉండేది. మనకి ఎండాకాలంలో కూడా ఫ్యాన్ అవసరం ఉండేదే కాదు బెంగళూరులో, అంత బాగుండేది. సో మళ్ళీ తర్వాత నైంటీస్ టూ థౌజండ్స్ లో వచ్చేసరికి అది మనకి సిలికాన్ వ్యాలీ ఆఫ్ ఇండియాగా మారింది. సో అంటే అక్కడ ఉండే ఎన్వైర్న్మెంట్ కానీ, జాబ్ ఆపర్చునిటీస్, ప్రైవేటైజేషన్ కారణం చేత కానివ్వండి, అక్కడ ఆపర్చునిటీస్ బాగా పెరిగిపోయాయి. మళ్ళీ ట్వంటీ టెన్ కూడా ఓకే, మరి ట్వంటీస్ లో వచ్చేసరికి మరీ దారుణంగా మొదలయ్యింది. అసలు మనం కొన్ని ఎలా చూసామంటే సందర్భాల్లో traffic వల్ల ఒక డాక్టర్ గారు ఎవరైతే ఉన్నారో వారి కారు పక్కన పెట్టేసి హాస్పిటల్ కి సర్జన్ ఇచ్చేయడానికి, ఆపరేషన్ చేయడానికి వారు నడుచుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళే సందర్భాలు కూడా ఉన్నాయి మనకి. సో ఇక్కడ మనకి చాలా బాధ వేస్తుంది. ఎందుకంటే bengaluru అక్కడ ఉండే వాతావరణము, ఉండే జనాలు వాళ్ళందరూ చాలా బాగుంటుంది. అక్కడ భాషతో మనకి ఎప్పుడు ప్రాబ్లం ఉండేది కాదు. అక్కడ మీరు తెలుగులో మాట్లాడితే తెలుగులో మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు, తమిళంలో కావచ్చు తమిళం, అందరు ఇంగ్లీష్ బ్రహ్మాండంగా మాట్లాడతారు అక్కడ.
అవును.
అక్కడ యాక్చువల్ చూసుకుంటే అండి, ముందు నుంచే మంచి ఇన్స్టిట్యూట్స్ కూడా ఉండేవి. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్ కానివ్వండి, హెచ్ఏఎల్, ఇటువంటి మంచి మంచి ఆఫీసర్స్. అయితే మనకి నైన్టీన్ నైన్టీస్ లో ఏమైందంటే ఎస్ఎం కృష్ణ గారు ఉండేటప్పుడు, అలాగే సెంట్రల్లో congress గవర్నమెంట్ పివి నరసింహారావు గారు ఉండేటప్పుడు, అప్పుడు కొంచెం ఏంటంటే ఎస్టీపీఏ అని కొన్ని పాలసీలు అవన్నీ తీసుకురావడం చేత, దాంతో పాటు ఇన్ఫోసిస్, విప్రో అవన్నిటికీ హెడ్ క్వార్టర్స్ మనకి bengaluru అవడం చేత కొన్ని పాలసీ పరంగా ఎలక్ట్రానిక్ సిటీ ఇటువంటి తీసుకొచ్చి పెద్ద పెద్ద క్యాంపస్లు ఇవ్వడంతో అక్కడ ఆపర్చునిటీస్ అవన్నీ బాగా డెవలప్ అయ్యాయి. దాంతో పాటు అప్పుడు చూసుకుంటే ట్వంటీస్ టూ థౌజండ్స్ లో దగ్గర దగ్గర పదిహేను వందల IT కంపెనీలు ఉండేవి అప్పుడు. అప్పుడు రెవెన్యూ మనకి around one thirty million dollar ఉండేది.
అప్పట్లోనే.
అంటే నైన్టీన్ నైన్టీస్ అక్కడి నుంచి ఇప్పుడు టూ హండ్రెడ్ బిలియన్ డాలర్స్ వస్తుంది. అంటే అంత గణనీయంగా పెరిగింది అక్కడ. అంటే అది కూడా ఏంటి, primarily I T and I T enabled services అంటారు. అంటే మనకి బీపీఓస్, కాల్ సెంటర్ ఇట్లా ఇలా అనుకోవచ్చు. ఇంకా దాంట్లో ఇంకా చూసుకుంటే డెవలప్మెంట్ మనకి నెంబర్స్ పరంగా చూసుకుంటే అంటే అక్కడ ఉండే పాపులేషన్ నలభై లక్షలు ఉండేది నైన్టీన్ నైన్టీ వన్ లో నలభై లక్షలు, ఇప్పుడు కోటి నలభై లక్షలు అయ్యింది. వెహికల్స్ అంటే మనకు పది లక్షల వెహికల్స్ టూ థౌజండ్ లో ఉంటే ఇప్పుడు కోటి పది లక్షల వెహికల్స్, అంటే వెహికల్ డెన్సిటీ పెరిగిపోయింది. కానీ ల్యాండ్ మనకు రోడ్స్ అవన్నీ కూడా అలాగే ఉన్నాయి. వాటర్ అంటే కావేరీ నీళ్లు కానీ చుట్టుపక్కల చెరువులు అవన్నీ ఉండడంతో సర్ప్లస్ వాటర్ ఉండేది బెంగళూరులో.
అవును.
ఇప్పుడు చూసుకుంటే డెఫిసిట్ వాటర్. అసలు బెంగళూరులో ఒక వస్తువు ఎప్పుడు అసలు అమ్మలేము అనుకునే వస్తువు ఏదైనా ఉంది అనుకుంటే అవి ఏసీలు. అటువంటిది ఇప్పుడు సమ్మర్ వచ్చిందంటే బెంగళూరులో ఏసీ లేనిదే నడవదు అది. అలా ఎయిర్ క్వాలిటీలో కూడా ప్రాబ్లం వచ్చింది.
మీరు ఈ మధ్య ప్రసాద్ గారు మోహన్ దాస్ పై అని ఒక ఎంటర్ప్రెన్యూర్, జాతీయవాది, ఆయన కూడా చాలా విమర్శలు చేశారు.
చెప్పండి. అవును.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో బెంగళూరు నగరము టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వెనకబడిపోయింది. అండ్ ఇక్కడంతా ఫాసిస్ట్ గవర్నమెంట్, ఫాసిస్ట్ విధానాలు నడుస్తున్నాయి, మోనోపలి, గుత్తాధిపత్యం. సరే మీరు చేయలేకపోతున్నారు, ఇన్వైట్ చేయండి ప్రైవేట్ సెక్టార్ని, ఇన్వైట్ చేయండి ప్రైవేట్ సెక్టార్ని. మీరు ప్రైవేట్ సెక్టార్కి ఇవ్వరు, మీరే చేయాలనుకుంటారు, కానీ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మీరు చెప్పినట్టుగా traffic విషయం కానివ్వండి, చెత్త కానివ్వండి, ఈ రోడ్స్ కానివ్వండి, ఎక్కడ చూసినా patholes. అంటే ఎలా ఉండాలి బెంగళూరు నగరం అంటే ఒకప్పుడు ఎలా ఉండేది, ఈరోజు ఎలా ఉంది? ఈవెన్ కిరణ్ మజుందార్ షా ఆవిడ కూడా, ఆవిడ మాట్లాడితే ఈవిడ మళ్ళీ డికే శివకుమార్ గారు ఆల్రెడీ పదకొండు వందల కోట్లు మేము బడ్జెట్ రిలీజ్ చేసేసాం, వర్క్ ఇన్ ప్రోగ్రెస్. మరి ఇన్ని రోజులు ఇరవై ఐదు సంవత్సరాలు ఆవిడ ఎక్కడున్నారు? ఇక్కడే కదా పెరిగారు, ఇప్పుడు సడన్ గా విమర్శించడం ఏంటని చెప్పి దాని పొలిటికల్ కోణంలో ఆమెకే మళ్ళీ తిరిగి, అంటే బెదిరింపని అనలేము కానీ ఆమెకే మళ్ళీ చురకలంటించేలాగా మాట్లాడుతున్నారు మంత్రులందరూ, ఖర్గే కూడా, priyank kharge.
అవును. అంటే రాజుగారు ఇక్కడ చూడాల్సింది ఏంటంటే అండి, ఈ పొలిటికల్ యాంగిల్ ఒకటే అని మనం చెప్పలేం కూడా. సో అదే ఉట్టి కాంగ్రెసే అని చెప్పలేం. ఎందుకంటే బెంగళూరులో గత పాతిక ముప్పై సంవత్సరాల నుంచి congress గవర్నమెంట్ ఉంది, జనతాదళ్ సెక్యులర్ గవర్నమెంట్ ఉంది, Congress plus Janata Dal secular government coalition government ఉంది, బీజేపీ గవర్నమెంట్ కూడా ఉంది. సో అందు గురించి ఒక పార్టీ అని చెప్పలేము. అయితే ఇంకా congress గవర్నమెంట్, congress హయాంలో వాళ్ళకి ఈ bengaluru మీద దృష్టి ఎందుకు పెట్టట్లేదంటే, అసలు బెంగళూరులో అసెంబ్లీ ఎలక్షన్లు కానివ్వండి, లోక్సభ జరిగిన ఎప్పుడు జరిగినా సరే ఎప్పుడు సాలిడ్ ఓట్లు బీజేపీకే పడతాయి. అంటే ఒక రకంగా ఇది కక్ష సాధింపు చర్యలాగా చూడొచ్చు మనం. ఇంకా చెప్పాలంటే ఈ కాంట్రాక్ట్లు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వాళ్ళకి మద్దతుదారులకే ఇస్తున్నారు, కానీ నాణ్యత ఎక్కడా లేకుండా పోయింది.
అవును.
సో అందు గురించి ఈ ఫ్రీబీ ఉచిత తైలాలు అయితే ఇస్తున్నారు, కానీ బెంగళూరుకు కావాల్సిన ఇన్వెస్ట్మెంట్లు, మంచి సాలిడ్ డెసిషన్ మేకింగ్ అటువంటిది మాత్రం ఎక్కడా జరగట్లేదు. ఇంకా మనకి మిగతా ఇంకా ముఖ్యమైన అంశాలు చూసుకుంటే బెంగళూరులో వాళ్ళకి మల్టిపుల్ బాడీస్ అంటే గవర్నింగ్ బాడీస్ మల్టిపుల్ అయిపోయాయి. ఒక పక్కన బీబీఎంపీ అంటారు, బృహత్ bengaluru ఆ మహానగర పాలికే అంటారు, బీడిఏ అంటారు, అంటే bengaluru డెవలప్మెంట్ అథారిటీ అంటారు, ఇంకో సపరేట్ వాటర్ బోర్డ్ అంటారు. అంటే ఇన్ని సపరేట్ బోర్డులు అయ్యేసరికి ఒక్కొక్కరికి ఎవరికొకటి పొజిషన్లు, అక్కడ ఉండే కరప్షన్, డెసిషన్ మేకింగ్ వచ్చేసరికి చాలా స్లో అవుతుంది. అంటే నేను ఇంతలా ఎందుకు చెప్పగలుగుతున్నానంటే bengaluru అంటే నాకు ఏదో అసహ్యం కాదు, వృత్తిరీత్యా నాకు ఎదుగుదలలో bengaluru ఎంతో తోడ్పడింది. bengaluru అంటే చాలా ఇష్టం, కన్నడ భాష కూడా వచ్చు నాకు. కానీ అటువంటి bengaluru ఎంత చక్కగా ఉండేది, ఇలా అయిపోయింది అని బాధ చేత నేను చెప్తున్నాను.
బట్ గవర్నమెంట్కి రెస్పాన్సిబిలిటీ ఉంది కదా ప్రసాద్ గారు, గవర్నమెంట్కి రెస్పాన్సిబిలిటీ లేదని ఎలా అంటాం మనం?
ఇంకా చెప్పాలంటే
మనం ఇక్కడ ఇక్కడ ఏదో ఒక పార్టీని కార్నర్ చేయడం
బెంగళూరుకి రెస్పాన్సిబిలిటీ లేదనట్లేదు నేను, బెంగళూరుకి గవర్నమెంట్కి రెస్పాన్సిబిలిటీ లేదని చెప్పట్లేదు నేను. వాళ్ళ బంగారు గుడ్డులు ఇచ్చే బాతుని చంపేస్తున్నారు వాళ్ళ పక్కుర్తి గురించి.
కరెక్ట్ కరెక్ట్ అవును.
అంటే eighty percent of the lakes ఏవైతే ఉన్నాయండి అవన్నీ కబ్జాలు అయిపోయాయి. సర్జాపూర్ రోడ్ నుంచి మారతహల్లి రోడ్ లో అక్కడ కన్స్ట్రక్షన్ ఏంటి, అసలు పూర్తి చేయడాలు ఏంటి, అంటే ఈ దాన్ని ఔటర్ రోడ్ అంటారు, ఔటర్ ఔటర్ రింగ్ రోడ్ అంటారు. ఆ అక్కడ అసలు విపరీతమైన లేక్స్ అన్నింటినీ పూర్తి చేయడమే. దానికి ఇంకా మీరు స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ లేకపోతే ఇండస్ట్రీ చేయట్లేదు, ఇవన్నీ కుదరదు అక్కడ. ఇప్పుడు కంపెనీస్ వచ్చే పేస్ ఫైవ్ జీలో ఉంది, వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చేసరికి టూ జీలో ఉంది.
<chuckles>
ఇంకెన్ని రోజులు ఉంటుంది? ఇప్పుడు బెంగళూరులో చూసుకుంటే ఏదో ఒక ఏరియా కాదు, చుట్టుపక్కల అన్ని ఏరియాలు అలాగే అయింది. ఇప్పుడు ఇంకా ఎయిర్పోర్ట్ లో కూడా అలాగే ప్రాబ్లం అవుతోంది. యాక్చువల్లీ మీరు హైదరాబాద్ నుంచి బెంగళూరుకి ఎయిర్పోర్ట్ లో వెళ్తే గంట సేపు అవుతుందండి. ఎయిర్పోర్ట్ నుంచి వాళ్ళ వైట్ ఫీల్డ్కి వెళ్ళాలంటే రెండు గంటలు పడుతుంది. అది అక్కడ ఉండే పరిస్థితి.
అదే ప్రాబ్లం. అవును,
మీకు మెట్రో bengaluru కావాల్సింది ఒక మూడు వందల కిలోమీటర్ల పైన మెట్రో కావాల్సి వస్తే డెబ్బై నాలుగు కిలోమీటర్లు ఉంది మెట్రో అక్కడ. అంటే మీరు చెప్పారు కదా, వారు పై గారు చెప్పారన్నారు కదా, మోహన్ దాస్ పై వారు చెప్పిన దాంట్లో అదే కారణం, ఆ పాలసీలు అలాగే ఉన్నాయి.
లేదు అదే మోహన్ దాస్ పై గారు. అవును
సో అందు గురించి ఏంటంటే అక్కడ ఏంటి, ప్రతి ఐదు సంవత్సరాలకి పది పది లక్షల జనాభా పెరిగిపోతున్నారు.
అవును అవును
వేరే ఆఫర్ ఇప్పుడు karnataka లో ఉండే ప్రాబ్లం ఏంటంటే మొత్తం బెంగళూరులో చుట్టుపక్కలే అది కేంద్రీకృతమై ఉంది. వేరే నగరాలు ఎక్కడ ఉన్నాయి?
సెంట్రలైజ్డ్ అయిపోయింది.
మీకు ముంబైకి అయితే పూణే ఉంది, చెన్నైకి చుట్టుపక్కల శ్రీ పెరంబదూరు ఉంది, కోయంబత్తూరు ఉంది, ట్రిచి ఉంది, ఇన్ని ప్రాంతాలు ఉన్నాయి. ఇక్కడ ఉట్టి ఐటీఏ అయిపోయింది.
అవును.
మనకి మనకి ఏంటంటే ఆల్మోస్ట్ హైదరాబాద్ కూడా bengaluru లాగే అయ్యే పరిస్థితి ఉండేది. కానీ మనకేంటంటే అప్పుడు ఈ తెలంగాణ ఉద్యమ సమయంలో కొంచెం వెనుకబడ్డాము ఆ ప్రాంతం ఆ సమయంలో. దాని తర్వాత ఏమైందంటే ఈ డెవలప్మెంట్ ఇంకా అక్కడ bengaluru వైపు ఎక్కువ వెళ్ళిపోవడం ఎక్కువ వెళ్ళిపోయింది. కానీ తర్వాత ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇక్కడ వచ్చిన తర్వాత చేసింది ఏంటి, ఆల్మోస్ట్ బెంగళూరులో వాళ్ళు చేసినవి చేశారు. పోనీ హైదరాబాద్ లో వెస్ట్ ఆఫ్ హైదరాబాద్ లోనే ఎక్కువ ఫోకస్ ఉంది. మిగతా చోట్ల మనకి ఇంత ల్యాండ్ బ్యాంక్ ఉంది, ఇవన్నీ చెప్తున్నాం అంటున్నారు కదా. ఆడిబట్ల దగ్గర ఏం డెవలప్మెంట్ ఎందుకు చేయలేకపోయారు? పోనీ వరంగల్ ఇటువంటి ప్రాంతాల్లో ఎందుకు తీసుకెళ్ళలేకపోయారు? యాదాద్రి, పోనీ శంషాబాద్, ఇన్ని ఉన్నాయి కదా దగ్గర. ఇక్కడే ఇవాళ మీరు చూస్తే మియాపూర్ క్రాస్ రోడ్ దగ్గర నుంచి బాచుపల్లి వరకు రోడ్లు ఉండే సైజు అంతే, నలభై ఫ్లోర్లు యాభై ఫ్లోర్లు పర్మిషన్లు ఇచ్చేశారు, కట్టేస్తున్నారు కూడా, కట్టేశారు కూడా. ఇక్కడ చూసుకుంటే లింగంపల్లి నుంచి మీకు మనకు షేక్పేట వరకు వెళ్ళాలి, లేకపోతే నార్సింగి వరకు ఎన్ని బిల్డింగ్లకి ఫార్టీ ఫ్లోర్స్ ఫిఫ్టీ ఫ్లోర్స్.
అవును.
ఒక్క టెన్ సెంటీమీటర్స్ వర్షం పడితే మొత్తం అతలాకుతలం అయిపోతుంది. మనకి ఏ అప్పటికి కూడా బెంగళూరుతో పోలిస్తే రోడ్లు వైడ్ హైదరాబాద్కి, అయినా సరే మనకి ఇది సరిపోవటం లేదు. మనము అందరము దేవుణ్ణి వేడుకొని ఇంకా మనకి వేరే చోట స్ప్రెడ్ అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఈ గవర్నెన్స్ ఏంటంటే ఈ రియల్ ఎస్టేట్ వాళ్లతో కుమ్మక్కయ్యి సిటీకి దగ్గర నలభై ఫ్లోర్లకి యాభై ఫ్లోర్లకి పర్ ఎస్ఎఫ్టీకి మాకు వంద రూపాయలు ఇవ్వండి, యాభై రూపాయలు ఇవ్వండి అని కమిషన్లు ఇవన్నీ తీసేసుకుని వాళ్ళకి ఏంటంటే ఇది బంగారు గుడ్డు పెట్టే బాతుని చంపేసే స్టేజ్ వరకు తీసుకొస్తున్నారు. ఇది ఎవరన్నా గట్టిగా మాట్లాడితే ఇది మీదే తప్పు.
అంటే తప్పుల్ని అడ్మిట్ చేయకుండా ఇప్పుడు కిరణ్ మజుందార్ షా గారు ఆమె ఏమి పొలిటికల్ లీడర్ కాదు, ఒక ఎండి, మేనేజింగ్ డైరెక్టరు బయోకాన్ సంస్థకి.
అవును
అలాంటి వ్యక్తి ఒక మాట మాట్లాడినప్పుడు దాన్ని స్పోర్టివ్గా తీసుకొని, కన్స్ట్రక్టివ్గా తీసుకొని దాన్ని ఎక్కడ సరిదిద్దుకోవాలో అక్కడ సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆమె ఒక్కరే కాదు, ఈ మధ్య చాలా కంపెనీలు ఇదే విధంగా బాహాటంగానే అసంతృప్తి వ్యక్తం చేసాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో, వాటర్ విషయంలో చాలా స్కార్సిటీ ఉంది అక్కడ. అండ్ ఖర్గే గారు ఈ మధ్య పోటీ, హెల్దీ కాంపిటీషన్ ఉండాలి. ఏపీ వారు లోకేష్ గారికి ఖర్గే గారికి గత కొంతకాలంగా డైలాగ్ వార్ జరిగింది. మా పెట్టుబడులు మీరు తీసుకుపోతున్నారు, మా కంపెనీలు మీరు లాక్కుపోతున్నారని చెప్పి ఆయన ఆరోపణలు చేశారు. మీరు ఏదో చెత్త ఏరుకునే వాళ్ళని చెప్పి మాట్లాడారు.
సార్, అది మీకు మీకు చెప్తా చూడండి, karnataka గవర్నమెంట్ ఉంది, వాళ్ళ లేటెస్ట్ ఫోకస్ ఏంటి?
<chuckles>
ఆర్ఎస్ఎస్ ని గవర్నమెంట్ ఆ పబ్లిక్ ప్లేసెస్ బ్యాన్ చేయాలి.
బ్యాన్ చేయాలి.
తమిళనాడు గవర్నమెంట్ ఉంది, వాళ్ళ ఫోకస్ ఏముంది? హిందీని ఇంపోజిషన్ ని బ్యాన్ చేయాలని.
ఎస్,
ఇక్కడ మన తెలంగాణ గవర్నమెంట్ ఫోకస్ ఏముంది? మేము బీసీలకు రిజర్వేషన్లు అది పాసిబుల్ కాదన్నా తెలుసు వాళ్ళకి, వాళ్ళ ఫోకస్ అది.
అవును.
Andhra Pradesh గవర్నమెంట్ ఫోకస్ ఏముంది? మా వాళ్ళకి ఉద్యోగాలు రావాలి, ఇన్వెస్ట్మెంట్లు రావాలి, ఇంకా ఫ్రెండ్లీగా ఎలా ఉండాలి బిజినెస్ కి, వాళ్ళకి కావాల్సిన వనరులు ఎలా చేకూర్చాలి, అలా ఫోకస్ ఉంది. అంటే నువ్వు ఆలోచించే విధానాన్ని బట్టే నీకు వచ్చే డెసిషన్స్ కూడా అలాగే వస్తాయి కదా. సో వీళ్ళ ఫోకస్ ఏదో ఎక్కడుంది? ఎంతసేపు వీళ్ళ తప్పుల్ని కప్పిపుచ్చుకోవడంలో ఉంది. కానీ అసలు ఇంకా మనకు అభివృద్ధి ఎలా చేయాలి, వచ్చిన మనకు వచ్చిన పది రూపాయల్లో ఐదు రూపాయలు ఆరు రూపాయలు మనం కొత్త ఇన్వెస్ట్మెంట్ చేసి ఇంకా డెవలప్మెంట్ చూపించి ఇంకా మంచి ఇన్వెస్ట్మెంట్లు ఎలా తీసుకురావాలి అని చూస్తాడా? లేకపోతే నీకు పది రూపాయలు వచ్చాయి, వచ్చిన దానికి ఎనిమిది రూపాయలు నేను అందరికి ఫ్రీగా ఇచ్చేస్తాను, దాంట్లో మిగతా రెండు రూపాయలు నేను మింగేస్తాను అంటే కుదరదు కదా.
ఎస్,
అది ఏంటంటే మనకు చూస్తున్నా ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారు అందరు ఇప్పుడు. ఏ ఈ గవర్నమెంట్లు ఎలా చేస్తున్నాయంటే ఇంకా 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 ఏదో ఒక ప్రాంత ప్రాంత పరంగానో లేకపోతే భాష పరంగానో విడగొట్టడము, లేకపోతే కులాల పరంగానో విడగొట్టడము, ఓట్లు తెచ్చుకోవడము, లేకపోతే ఫేక్ న్యూస్లను స్ప్రెడ్ చేయడం అలాగే ఉంది.
అలా.
కానీ ఈ ఎలా ఇంకా బిజినెస్ ఫ్రెండ్లీగా ఎలా వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలనే ఆ కోణంలో గవర్నమెంట్లు ఎప్పుడైతే ఉండవో ఇటువంటి సమస్యలు ఇంకా అవుతుంది. మీకు చెప్తున్నాను కదా, బంగారు గుడ్లు ఇచ్చే బాతుల్ని చంపేసే స్టేజ్ తీసుకొస్తున్నారు. మన భావితరాలు చాలా బాధపడతాయి. అయ్యో మేము ఇంకా గ్రామ స్థాయిలోకి వెళ్ళాల్సింది, మేము అక్కడికి వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాల్సింది, మా నాన్న ఇక్కడ సిటీలో అనే ఉండిపోయాడు అలా అనుకునే స్టేజ్కి మనం నెమ్మదిగా వెళ్తున్నాము. అది ఒక బాధ, భయము, ఆగ్రహము అన్ని కలుగుతున్నాయి.
కరెక్ట్. ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే కాంపిటీషన్ ఉండాలి, కానీ డీగ్రేడ్ చేస్తూ మాట్లాడము. Andhra Pradesh ని ఏమన్నారంటే పారాసైట్ అన్నారు. అంటే ఎప్పుడు కూడా ఏదో పక్క వాళ్ళ మీద ఆధారపడి బతికేస్తోంది Andhra Pradesh, గత్యంతరం లేదు, గతి గత్యంతరం లేక మా దగ్గర వచ్చినటువంటి కంపెనీలను లాక్కుపోయి లాక్కుపోతున్నారు, అంత దిగజారిపోయారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అంటే అది అక్కసు, అసూయ, జలసి. ఇప్పుడు మనం డెవలప్ కావాలి, అక్కడ ఏం లోపాలు ఉన్నాయో సరిదిద్దుకోవాలి. చాలా క్లియర్గా అర్థమవుతోంది. traffic ఇవన్నీ సమస్యలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోపాలు ఉన్నాయి, పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది ఉంది. ఇవన్నీ ఇన్ని ఇబ్బందులు పెట్టుకొని పక్కవాడి మీద ఏడవడం అనేది, ఈ మధ్యనే గూగుల్ కంపెనీ కూడా అక్కడికే పోయింది. అతిపెద్ద డేటా సెంటర్ వైజాగ్లో రాబోతుంది, లక్ష ముప్పై కోట్ల పెట్టుబడులు సుమారుగా.
ఇన్వెస్ట్‌మెంట్.
ఇదంతా కూడా నచ్చడం లేదు. ఇది సరిదిద్దుకోవాలి బెంగళూరు. మరి అట్లీస్ట్ తప్పులు తెలుసుకుంటే భవిష్యత్తులోనైనా పునర్వైభవం రావడానికి గతంలో లాగా బెంగళూరు సిటీ కావాలని మనం కూడా కోరుకుందాం. ఆ congress ప్రభుత్వం తప్పు తెలుసుకోవాలని మనం కూడా ఆశిద్దాం. ప్రసాద్,
అంటే ఒకటే చోట ఫోకస్, ఒకటే కేంద్రీకృతంగా కాకుండా కొంచెం స్ప్రెడ్ అవ్వాలండి. ఎందుకంటే స్ప్రెడ్ కాకపోతే ఏ సిటీ అయినా సరే తట్టుకోలేదు అంత ఇన్‌ఫ్రాస్ట్రక్చర్, అంత డెవలప్‌మెంట్‌కి. సో, అదే కాదు మీరు ఆహ్, అక్కడ congress ప్రియ ప్రియాంక్ ఖర్గేనే కాదు. కేటీఆర్ గారు ఆయన కూడా ఇక్కడ అక్కడ వర్షాలు పడుతుంటే ప్యాక్ your bags అని స్టేట్‌మెంట్ ఇచ్చేసాడు. ఇక్కడ వర్షాలు పెద్ద ఒక పది సెంటీమీటర్లు వర్షం పడితే మన సిటీ తట్టుకుంటుందా అండి?
కరెక్ట్,
సో, ఏంటంటే ఒక పాజిటివ్ ఇంటెంట్‌తో వెళ్ళాలి కానీ, వాళ్ళల్లో లోపాలు లేకపోతే వాళ్ళని కించపరిచే విధంగా ఎప్పుడూ మాట్లాడకూడదు. ఎందుకంటే దానివల్ల ఆ!
ఆ కల్చర్ మంచిది కాదు.
దానివల్ల ఇంకా వ్యతిరేకత మొదలవుతుంది. ఎందుకంటే చాలా మంది తెలుగు వాళ్ళు అక్కడ karnataka లో పనిచేస్తారు.
అక్కడే ఉంది.
అక్కడ నుండి తెలుగు వాళ్ళని ఒక విధంగా కించపరుస్తున్నట్టే కదండీ ఇలా ఇటువంటి మాటలు చెప్పడం వల్ల.
Thank you thank you Prasad గారు. We hope Bengaluru will come back కోరుకుందాం అట్లీస్ట్.
నమస్తే అండి.
మరి అక్కడ గవర్నమెంట్ తెలుసుకుంటే బాగుంటుంది. Thank you very much.
ఉంటాను. నమస్తే అండి.
మా ప్రేక్షకులు కూడా ఈ టాపిక్ సంబంధించి మీ అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియజేయవచ్చు. బెంగళూరు నగరం ఎందుకు ఇలా రోజు రోజుకి తన ప్రభను తన ప్రాభవాన్ని కోల్పోతోంది, కారణాలు ఏమని మీరు అనుకుంటున్నారు? ఇందులో congress గవర్నమెంట్ యొక్క ఫెయిల్యూర్ ఎంత, ఎక్కడ వెనకబడుతోంది, ఎక్కడ తప్పులు చేస్తోంది, కామెంట్స్లో పెట్టండి. మరొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.